గత ప్రభుత్వంలో బాగుందా? వ్యవసాయం చేసే వ్యక్తులకు కానీ ప్రజలకు కానీ వ్యవసాయంలో ఉన్న లోటుపాట్లన్నీ ఈ ప్రభుత్వంలో బాగున్నాయి, గత ప్రభుత్వంలో బాగున్నాయి?
జగనన్న ప్రభుత్వంలోనే బాగున్నాయి.
అంటే ఎలా?
అసలు జగనన్న ఎకంగానే వాటర్ కానీ, ఒడ్డు రేట్లు కానీ, ఏదన్నా కానీ ఆయన కాలు పెడితేనే అంతే, ఇక అదుర్స్ అనమాట ఒక మాట చెప్పాలంటే.
టీడీపీ ప్రభుత్వంలో చాలామంది వ్యవసాయదారులు కానీ రైతులు కానీ ఆత్మహత్య చేసుకున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో అలాంటివి ఏమైనా జరిగినాయా?
లేదండి, ఎలాంటి పరిస్థితులు మాకు ఎదురవ్వాలి అసలు ఎదురవ్వాలి ఎక్కడా కూడా. చాలా బాగున్నాయి.
రైతు భరోసా కానీ ఎలాంటి పిఎం కిసాన్ కానీ అంటే ఎలాంటివన్నీ పడినాయి కదా, దాని మీద మీ అభిప్రాయం?
బండి అవి సకాలంలో రైతులకి రైతు భరోసా అనేది రైతుకు పెట్టుబడికి కూడా ఉపయోగపడింది. పిఎం కిసాను పిండి కొనుక్కోలేని వాళ్ళకి కొనుక్కునేటట్టుగా రైతు భరోసా కేంద్రాలు ఇప్పించేసి రైతులకు చాలా హెల్ప్ఫుల్ చేశారన్నమాట జగన్ గారి ప్రభుత్వం.
సంక్షేమ పథకాలు జగన్ గారు వాలంటీర్ వ్యవస్థను కానీ సంక్షేమ పథకాలు కానీ ఎలా ఇంప్లిమెంట్ చేశారు? ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంది? అంటే ఇప్పుడు ఎలా ఉపయోగపడింది ఈ ఏరియాలో?
ఈ సంక్షేమ పథకాలంటే గ్రామాల వారీగా వాలంటీర్ని పెట్టేశారు కదా. వాలంటీర్ని పెట్టేసి వార్డుకి ఒక వాలంటీర్ని పెట్టేసి 50 మందికి ఒక 30 మందికి అలా పెట్టేశారు.
50కి ఒక్కొక్క వాలంటీర్.
ఒక వాలంటీర్ని ఏర్పాటు చేశారు జగన్ గారు. ఆ ఏర్పాటు చేసింది ప్రతి వ్యక్తికి కూడా వాళ్ళకి ఏదైతే కనీస అవసరాలకు పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇంట్లో ఏది మిస్ అవ్వకుండా వాళ్ళకి ఆయా సమయంలో అన్నీ సమకూరినాయి అన్నమాట. ఇటువరకు మా ప్రభుత్వంలో మట్టుకు ఇలాంటి ఏమి ఎవరు కూడా
ప్రజలు ఏం ఆరోపిస్తున్నారంటే వాలంటీర్లు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ కానీ ఇంకా ఏమైనా చేసుకోవాలి తీసుకోవాలన్నా కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి తీసుకోమని చాలామంది ప్రజలు ఆరోపణిస్తున్నారు. ఇప్పుడు ఈ జగన్ గారేమో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట్లో తలుపు కొట్టి మీరు ఏ అవసరం ఉన్నాయి, ప్రజలకు ఎంతవరకు మేలుకోలో మీ ఉపయోగం ఉంది, అంతవరకు మీరు సహాయపడండి అని చెప్తే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళమని చాలా ఆరోపణలు వస్తాయి. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చాలా జగన్ గారు పెట్టింది అయితే కనుక ప్రతి వాలంటీర్ వ్యవస్థకి ఒకవేళ వచ్చేవాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, వృద్ధులు, వాళ్ళు పింఛన్లు అంటేనే వృద్ధులు కదా, వాళ్ళు ఇంటికింటికి వచ్చి మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ ఏర్పాటు పింఛని వాళ్ళకి చేతికి ఇచ్చేటట్టుగా చేస్తున్నారు. అది చాలా బెస్ట్, మంచిది. ఒకళ్ళు రాలేకపోతున్నారు, వీళ్ళు ప్రతి మార్నింగ్ 5 గంటలకు వచ్చేసి వాళ్ళ వాళ్ళ పింఛన్లు ఇచ్చేసి వాళ్ళ టైంలో పీరియడ్లో అన్నీ చేస్తున్నారు. చాలా బాగుంది ఇది.
గత ప్రభుత్వంలో పడిగాపులు కాసుకొని పెన్షన్లు తీసుకున్నాం.
అవి
ముసలి వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఇచ్చే 500 కోసం కూడా పడిగాపులు కాసి ఒక రోజు 2 రోజులు పడిగాపులు కాసిన రోజులు ఉన్నాయి. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థలో పెన్షన్ ఇచ్చే విధానం ఎలా ఉందండి?
చాలా బాగుంది సార్.
ఈ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, రమేష్ బాబు గారు, ఆయన మీకు ఏమైనా అభివృద్ధి చేశారా ఈ మర్రిపాలెం గ్రామంలో?
రమేష్ బాబు గారు చాలా అభివృద్ధి చేశారు ఆయన. వ్యవసాయ పరంగా కానీ మార్కెట్ యార్డ్లో ధాన్యం పెట్టుకోవడానికైనా కానీ, వాటర్ మరిపాలెంలో అక్కడి నుంచి వాటర్ ట్యాంక్ కాడి నుంచి మాలిపల్లి ఎస్టీ కాలనీ వరకు డ్రైన్, మంచి డ్రైన్ ఏర్పాటు చేశారు. మా ఊరు చాలా డెవలప్ అయింది. రోడ్లు కానీ అన్నీ కూడా.
ఈసారి స్థానిక కిందటిసారి 21,000 మెజారిటీతో గెలిచారు రమేష్ బాబు గారు. మరి ఈసారి ఎన్ని ఓట్లతో మళ్ళీ ఆయనే వచ్చేటట్టుగా మీ ప్రజలందరూ ఆయన వైపు ఉన్నారా, లేదంటే టీడీపీ వైపు, జనసేన వైపు ఏమైనా ప్రజలు మొగ్గు చూపే అవకాశం ఏమైనా ఉందా?
మొగ్గు చూపే అవకాశం అసలు 90% లేదు. 90% లేదు, మొత్తం ఇటే ఉంటారు.
జగన్ గారు పైగా 170 సీట్లకు 170 సీట్లు అంటున్నారు. మరి ఎన్ని వచ్చే అవకాశం జగన్ గారికి ఉన్నాయి? ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయి?
ఈసారి వస్తాయండి, 120 దాకా వస్తాయి ఈసారి, కంపల్సరీగా వస్తాయి.
ఉంటుంది. మళ్ళీ పైన వచ్చేది జగనే అంటారా?
అస్సలు కన్ఫర్మ్ 100%.
జగన్ గారు వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారు వచ్చిన పరిపాలన బాగానే ఉంది. పేదలకి డబ్బులు బాగానే అందుతున్నాయి. ఇలా ఇంకా పేదల కష్టాలు తీర్చేందుకే ఉండాలి.
అంటే స్థానిక ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు వచ్చే రమేష్ బాబు గారు కానీ ఈ ఏరియాని ఏమైనా అభివృద్ధి చేశారంటారా?
అభివృద్ధి చేశారు.
ఏమేమి అభివృద్ధి చేశారు?
డబ్బులు ఇవ్వటం పేదవాళ్ళకి, రోడ్లు వేయటం ఇవే చేశారు.
ఇళ్ల స్థలాల్లో విషయంలో కానీ?
ఇళ్ళ స్థలాలు ఇచ్చారు. పేదలకి డాబాలు కట్టారు. లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇచ్చి డాబాలు కట్టారు.
ఇంకా రైతు భరోసా కానీ, రైతు ఇలాంటివి ఏమైనా రైతులకి ఎంతవరకు ఉపయోగపడ్డారు ఈ రమేష్ బాబు గారు?
రైతులకి బాగానే ఉపయోగపడ్డారు. అందరికీ బాగానే ఉపయోగపడ్డారు.
ఈ సంక్షేమ పథకాల్లో కానీ, పథకంలో నవరత్నాల్లో కానీ మీకు ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయి డబ్బులు.
ఏమొస్తున్నాయి?
ఇవే అమ్మఒడి, ఇవే ఇంక పేదలకి ఇవ్వటం, డబ్బులు ఇవ్వటం మంచిదే. వాళ్ళు ఆకలికి అన్నం తింటారు.
ఈసారి ఎన్ని ఓట్ల మెజారిటీతో ఈ స్థానిక ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
ఈ 3000 ఓట్లు, 3000 ఓట్లతో గెలుస్తారు.
అంటే టీడీపీ, జనసేన ఏమైనా ఇక్కడ ఏమైనా ఉన్నాయా? లేదంటే రమేష్ బాబు గారికి అంత మద్దతు అంతా ప్రజలందరూ మద్దతు ఇస్తున్నారా?
రమేష్ బాబు గారికి మద్దతు ప్రజలంతా.
నెక్స్ట్ ఎవరు వస్తే మళ్ళీ బాగుంటుంది అంటారు?
మళ్ళీ రమేష్.
మీ పేరండి?
నలుగుర్తి బాబురావు.
ఏం చేస్తా ఉంటారు?
నేను టాపీ పని చేస్తా.
టాపీ పని. టాపీ పని చేసిన వ్యక్తులకి జగన్ గారు వచ్చిన తర్వాత ఇసుక గురించి కానీ కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇబ్బందులు అంటమే అనుకుంటామే కానీ ఇసుక గురించి దేని గురించి అబద్ధం ఇబ్బంది లేదు. మా avanigadda గురించి ఇసుక కాడ ఇబ్బంది లేదు. ఏది కావాలంటే అది దొరుకుతుంది.
జగన్ గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఎలా ఉపయోగపడతాయండి?
కూడు లేనోడు కూడు తింటున్నాడు. ఇంకా రెండు
మరి అన్నా క్యాంటీన్, టీడీపీలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ అని ఇలాంటివన్నీ తీసేయడం వల్ల చాలామంది పేదలు కానీ, కొంచెం కింద వర్గాలు కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం విమర్శిస్తున్నారంటే మాలాంటోడికి అన్నం తీసేసాడు జగన్ వచ్చిన తర్వాత అంటున్నారు.
అన్న క్యాంటీన్ అది ఎవరికన్నా అన్న క్యాంటీన్ ఎవడికంటే ఉండవాడికి పనిచేసింది. ఎందుకంటే నేనుండా 12 గంటలకు పనికి పని 12 గంటలకు వెళ్ళే వరకు అక్కడ భోజనం అయిపోద్ది. లేనోడికి కదా పెట్టింది. ఉండవాడు గమ్మున 5 రూపాయలు భోజనంతో ఫోన్ చేసి వెళ్ళొచ్చు అని ఫోన్ చేసి వెళ్తున్నాడు.
వాలంటరీ వ్యవస్థ కానీ, సంక్షేమ పథకాలు కానీ, అమ్మఒడి కానీ ఇలాంటివన్నీ ప్రజలకి ఎంతవరకు లబ్ధి పొందారండి?
ఒక్కటే మాటలో చెప్పని 99% పని జరిగింది. కూటికి లేనోడు కూడు తింటున్నాడు. మా ఇంటి పక్కన ఉన్నారు ఇద్దరు ముసలివాళ్ళు, ఆ పింఛన్ లేకపోతే బతకరు. అది
పెన్షన్ విషయంలో వాలంటీర్లు కానీ లేకపోతే ఇంకేదైనా వ్యవస్థలు కానీ డబ్బులు ఏమైనా అడగడం జరుగుతుందా?
పింఛన్ విషయంలో వాలంటీర్లు కానీ ఎవరు డబ్బులు అడగరు. కనీసం గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళినా రూపాయి తీసుకోవట్లే.
ఈ స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ మిమ్మల్ని పరామర్శించడం కానీ ఎలా ఏమైనా జరుగుతున్నాయా?
బాగానే ఉంది.
లేదంటే గడప గడపకి కానీ ఎలాంటివైనా ప్రోగ్రామ్స్ ఏమైనా పెట్టి వస్తున్నారు అసలు స్థానిక ఎమ్మెల్యే గారు మీ ఇంట్లోకి?
పెట్టారు. వస్తారు.
రమేష్ బాబు గారు ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేశారా?
ఏమండి, మాకు
రమేష్ బాబు గారు ఈ నియోజకవర్గానికి ఏమైనా అభివృద్ధి చేశారా?
అభివృద్ధి అన్నది మాకేం చేయాల్సింది ఏమి లేదు. అభివృద్ధి ఆ సంక్షేమ పథకాలతోనే తిని తిరుగుతున్నారు కానీ ఆయన అభివృద్ధి చేసి ఇవ్వాల్సింది ఏం లేదు. ఇప్పుడు ఆ రైతు ఉన్నాడు, ఎకరం పొలం ఉంది, కౌలుకి ఎత్తి ఎంత వస్తుంది? 30,000 వస్తున్నాయి. నాకెంత వస్తున్నాయి సంవత్సరానికి? 36,000 వస్తుంది. అంటే ఎకరం పొలం నాకు ఉండట్టేగా, జగన్ ఇమ్మట్టేగా నాకు.
అవును.
లేనివాడు కాడ కూడి తింటున్నాడు బాబు. అది
అయితే ఈసారి పైన ఏ పార్టీ వస్తే మళ్ళీ ఈ సంక్షేమ పథకాలన్నీ రన్ అవుతాయి అనుకుంటున్నారు, లేదంటే టీడీపీ వస్తే మంచిది అంటారా?
టీడీపీ వచ్చి సంక్షేమ పథకాలు ఏమి ఉండవు, ఎవరిని ఎత్తినా రాయి కొడతారు. ఇది ప్రభుత్వం వస్తే మాత్రం లేనివాడికి ఇంకా లేనివాడికి కాడ బతుకుతాడు. ఇంకా
ఓకే, అంటే మళ్ళీ వైఎస్ఆర్ రావాలని అనుకుంటున్నారు.
వైఎస్ఆర్ రావాలి.